అంటే మనందరం హిందువులం కాబట్టి మన హిందూ సాంప్రదాయాన్ని చివరి వరకు మనం కొనసాగించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మతం మార్చుకుంటే మనం చేయవలసిన పండగలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఎవరు చెయ్యరు, మన సాంప్రదాయం ఇవన్నీ అంతరించిపోతాయని చెప్పేసి ఎవరు వేరే కులానికి వేరే మతానికి చేర్చుకోరు.
నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. చిన్నపల్లెలో ఓ గుడి. ఇదొక్క మాటే అయితే నేనిది మీకు ప్రత్యేకంగా చూపించకపోదును. కానీ ఇందులో మీరు చూడాల్సిన చాలా విశేషాలు ఉన్నాయి కాబట్టే విలేజ్ వ్యాన్ అభిమానులకు చూపించాలనే ప్రయత్నం చేశా. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి నుంచి అడవుల్లోకి పూజారిపాకలు అనే చిన్న కొండరెడ్డిపల్లి గుండా వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన ఎడంవైపు ఉన్న ఒక కట్టడం నా కళ్ళను కాసేపు ఆపింది. దానికి కారణం ఉంది. అది కేరళ శైలిలో ఉన్న కట్టడం. అది ఒక కొండరెడ్డి గ్రామంలో. అందుకే యాదృచ్ఛికంగానే విలేజ్ వ్యాన్కు బ్రేకులు పడ్డాయి. పెంకులతో కట్టిన ఆ చిన్న భవనానికి బంగారు వర్ణంతో ధగధగలాడుతున్న ధ్వజస్తంభం ప్రత్యేక శోభను తీసుకొస్తోంది. మొత్తానికి గుడిలా ఉందనే విషయం అర్థమవుతోంది మెల్లగా. వెదురు కర్రలతో కట్టిన దడిలోంచి లోపలికి తొంగి చూసేసరికి సీతారాముల వారు అంజిబాబుతో ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. ఈ మారుమూల పల్లెలో ఈ ఆదివాసీ జనాల్లో ఇంత ప్రత్యేకమైన ఇంట్లోకి వీళ్ళకి ఆవాసం ఎలా దొరికిందబ్బా అని ఆలోచిస్తూ పూజారిపాకలు పల్లెలోనికి బయలుదేరా. గుడి పక్కనే స్కూలు, చిన్న అంగన్వాడీ ఉన్నాయి. నేను అడగ్గానే ఆశా వర్కరు ఆయమ్మ కొన్ని వివరాలు చెప్పారు. ఆ వివరాల్లో కొన్ని గొప్ప సంగతులు ధ్వనించి మరికొందరిని తీసుకొచ్చి అసలు విషయం రాబట్టాను.
మనం మారేడుమిల్లి నుంచి మరి కొంత దూరం ఒక సెవెంటీన్ కిలోమీటర్స్ వెళ్తే మరి కొన్ని ప్రాంతాలను చూడొచ్చు అని చెప్పేసి ఈ దారిలో వెళ్తుంటే కేరళలో ఏ విధంగా మన మామూలుగా టెంపుల్స్ ఉంటాయి కదా, మనకు గుడి గోపురాలు ఒకలా ఉంటాయి, దాని తర్వాత నాగరి శైలిలో గో- గోపురాలు ఒకలాగా ఉంటాయి, అలాగే కేరళలో టెంపుల్స్ ఒకలా ఉంటాయి కదా, అదే విధంగా ఒక టెంపుల్ కనిపించింది. ధ్వజస్తంభం కూడాను కేరళలో ఉన్నట్టే అనిపించింది. ఈ ఇటువంటి గ్రామాలు కామన్గా ఏజెన్సీల్లో గుడులు కనిపించడం చాలా తక్కువ, ఒకవేళ ఉన్నా సరే అవి వేరేగా ఉంటాయి. కానీ ఇది ప్రత్యేకంగా అనిపించడంతో ఏంటి ఈ గ్రామం పరిస్థితి ఏంటి, ఈ గుడి పరిస్థితి ఏంటి, అసలు ఈ ఊరు పేరే పూజారి పాకలు, ఆ పేరు కూడాను దానికి దగ్గరగా ఉండడంతో నాకు కొంచెం సందేహం వచ్చి ఇక్కడ ఆగి వీళ్ళతో మాట్లాడితే కొన్ని విషయాలు తెలిసాయి. అందుకనే ఆ విషయాలన్నీ మీతో పంచుకోవడానికి వీళ్ళతో మనం మాట్లాడాలి. నమస్తే సార్, ఆ, మీ పేరండి?
నమస్తే సార్. మంగిరెడ్డి అండి, పూజారి మంగిరెడ్డి.
రెడ్డి. అమ్మ మీ పేరు?
అదల విష్ణుకుమారి సార్.
అమ్మ మీ పేరు?
కథల రాములమ్మ సార్.
ఈ ramalayam ఉంది కదా, అది ఎప్పుడు కట్టారమ్మ?
ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుందండి.
ఆ గ్రామస్తులకు దేవుడంటే భయభక్తులు మెండుగా ఉన్నాయి. కానీ ఊరిలోనే గుడి లేదంట. దేవునితో కష్టసుఖాలు చెప్పుకోవాలంటే పక్క ఊరుకో మారేడుమిల్లుకో వెళ్ళాలి. అందుకే ఊరిలో ఒక గుడి ఉండాలని నిర్ణయించుకున్నారు. గుడి కట్టాలంటే మరి డబ్బులు కావాలి కదా.
మీరు ఎందుకు కట్టారు?
ఇంకా ఊర్లో గ్రామం లెవెల్లో ఇక్కడ ఏ గుడి లేదు కదా అని కానీ అలాగా మా సొంత స్తోమతతో నిర్ణయించుకున్నామండి.
హ్మ్. హ్మ్. ఊరు
బయట కొంత కొద్దిగా డొనేషన్ చేసామండి.
ఎంత ఖర్చు అయి ఉంటుంది అంటారు?
ఒక మూడు లక్షల దాకా ఖర్చు అయిందండి. ఓ ఇట్లకి వాటికి మొత్తం కలిసి.
ఈ ramalayamలో ఎప్పుడెప్పుడు పండుగలు అవుతాయమ్మా మీకు తెలిసి?
శ్రీరామనికి సార్, వినాయక చవితికి సార్.
మీరు కట్టినప్పుడు మీరున్నారా? ఈ ఊర్లో ఉన్నారా?
లేదు సార్, చదువుకుంటున్నా.
ఎక్కడ చదువుకున్నారు మీరు?
వేటుకూరు స్కూల్లో సార్, ఎయిత్ క్లాస్ చదువుతూ ఉన్నాను సార్.
అప్పుడుకా?
అవును సార్.
ఓకే. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇంటర్మీడియట్.
దాని తర్వాత
దాని తర్వాత ఇంట్లోనే వ్యవసాయం చేసుకుంటున్నాం సార్.
వ్యవసాయం అంటే ఏం చేస్తారమ్మా?
మొన్న తోటలు గట్టా వెళ్ళి
ఏ తోటలమ్మా?
రబ్బర్తో.
అయ్యా రబ్బర్ తోటలకు వెళ్ళి పాలు వచ్చడం ఇలా చేసుకుంటున్నాం సార్ కూలి. దాంతో ఇలా బతుకుతున్నాం
మరి ఇంటర్ తర్వాత ఎందుకు చదవలేదమ్మా మీరు?
సార్. మనీ ప్రాబ్లం అండి, అందుకని చదవలేదు. ఇంట్లో పరిస్థితి కూడా బాగోలేదు.
డబ్బులు లేకపోవడం వల్ల మీరు ఇంటర్ తర్వాత చదువుకోలేకపోయారు.
అవును సార్.
మీ గ్రామంలో అలా డబ్బులు లేక చదువుకుపోయిన వాళ్ళు ఉన్నారమ్మా?
ఉన్నారు సార్, చదువు మానేసి కూలి చేసుకుంటున్నారు సార్.
ఒకవేళ కానీ మీకు ఎవరైనా సహకరిస్తే మీరు చక్కగా చదువుకునేవాళ్ళు.
అవును సార్. అవును సార్.
మీ ఆర్థిక పరిస్థితి బాగుంటే చదువుకునేవాళ్ళు.
అవును సార్.
అమ్మ మీ పేరు?
హైమావతి అండి.
మన గ్రామంలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయమ్మా?
యాభై ఐదు ఇల్లు ఉన్నాయి.
ఎంతమంది ప్రజలు ఉన్నారమ్మా?
నూట డెబ్బై అండి.
ఇంట్లో ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
మగవాళ్ళు ఎనభై ఆరు అండి, ఆడవాళ్ళు ఎనభై ఐదు అండి.
ఈ గ్రామంలో ఎక్కువ మంది చేసే పని ఏంటమ్మా?
రబ్బర్ తీస్తారండి, చేనులో పనులు చేసుకుంటారు. జాబ్రా తోటలు ఉంటాయండి, దబ్బ తోటలు ఉంటాయండి.
ఇక్కడ ఈ పంటలతో పాటు ఇంకేమేమి పంటలు ఉంటాయమ్మా?
జాబ్రా ఉంటుందండి, నిమ్మ ఉంటుందండి, దబ్బ ఉంటుందండి. సామలని, సోళ్ళని, పప్పులు అలా పండించుకుంటారు.
గుడి అంటే గోపురం అది ఉంటుంది కదా, మీకెందుకు అలా లేదు అంటే వాళ్ళు చెప్పిన మాట ఇది.
సాధారణంగా ప్రతి ఊర్లో గుడి అంటే పెద్ద గోపురాలు ఇవన్నీ ఉంటాయి కదా, మరి మీ ఊర్లో ఆ గుడికి ఆ గోపురం అది లేదు కదా, ఎందుకలా?
మేము సొంతంగా కట్టుకున్నాం కదా సార్.
మా స్తోమతకు తగ్గట్టుగా
మా స్తోమతకు తగ్గట్టే కట్టుకున్నామండి. ఇంటికి ఇంత అని వేసుకొని అలా కట్టుకున్నామండి. అంటే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్క మనిషి వచ్చి సాయం చేసినాక అలా కట్టుకున్నామండి.
గోపురాలు కట్టేంత స్తోమత ఆ గ్రామానికి లేకపోవడంతో పెంకులతో రాములోరికి ఆవాసం కల్పించారన్నమాట. అందుకే అన్ని ఆలయాల్లా కాకుండా ఇది కాస్త ప్రత్యేకంగా కనిపిస్తోంది. మరి
నాకు డౌట్ ఏంటంటే ఈ గుడికి పూజారి ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు అంటే మారేడుమిల్లి నుంచి తీసుకొస్తాం సార్.
అంటే పండగలప్పుడా?
పండగలప్పుడు
అవును సార్.
ప్రతిరోజు పూజ ఎవరు చేస్తారు?
అవును
ఇప్పుడు ఆమె తుడిచారు.
అవునండి.
అవును సార్.
ఏమేం చేస్తారు ఆమె?
ఇంకా నీటిగా తుడిచి
నీట్గా తుడిచి నీట్గా కడిగి ఇంకా దీపం వెలిగిస్తారమ్మ. ఇంకా
మీరు ప్రతిరోజు అభిషేకానికని పూజలకని ఎక్కడికైనా వెళ్తారమ్మా?
లేదు.
వెళ్తాం సార్, మారేడుమిల్లి వెళ్తాం సార్.
గుళ్ళకి కానీ? మారేడుమిల్లి గుళ్ళకి వెళ్తారా?
అవును సార్.
ఇటువైపు రాముడు వీళ్ళందరూ ఉన్నారు. ఇటువైపు రూమ్ ఏంటమ్మా?
స్టాక్ రూమ్ అండి.
మీ ఊర్లో జరిగే పెద్ద పండగ ఏంటమ్మా?
శ్రీరామని సార్.
పెద్ద పండగ శ్రీరామనవమి.
శ్రీరామనవమి.
అవును.
అప్పుడు మీ ఊరోళ్ళే ఉంటారా? మీ ఊరు నుంచి బయటికి వెళ్ళి పనులు చేసుకున్న వాళ్ళు వాళ్ళు వస్తారా?
వస్తారు సార్, వేరే ఊరు వాళ్ళు కూడా వస్తారు సార్. మారేడుమిల్లి వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు.
వచ్చి పూజలు అవి చేసుకుంటారు.
పూజలు ప్రతి సంవత్సరం ఊరుమ్మడిగా డబ్బులు వేసుకొని అందరం మీటింగ్ పెట్టుకొని శ్రీ శ్రీరామనవమి వస్తుందంటే సందాలు వేసుకుని చేస్తామండి. అదే ఎవరు పీటల మీద కూర్చోవాలో మాట్లాడుకుంటాం ఫస్టే. వాళ్ళకి
ఆ రోజు భోజనాలు అలాంటివి ఏమైనా పెడతారా?
పెట్టుకుంటాం.
చేస్తారా మీరు?
మూడు రోజులు ఐదు రోజులు చేస్తారు.
శ్రీరాముడు పూజలే కాకుండా ఇంకేమైనా పూజలు వినాయక చవితి.
వినాయక
వినాయక చవితి ఎన్ని రోజులు చేస్తారమ్మా?
మూడు రోజులే చేస్తారు.
ఆ గుడి వెనక, ఆ గ్రామం వెనక మరో ప్రత్యేకత ఉంది. అదేంటంటే,
మన గ్రామంలో ఏ ఏ కుటుంబాలు ఉన్నాయి చెప్పండి అమ్మా.
పూజారి కథల రెండు కుటుంబాలు మాత్రమే మా గ్రామంలో. అందరు కొండరెడ్లే, వేరే కులాన్ని కులం వాళ్ళకి చేర్చుకునేవారు. అందరూ కొండరెడ్లు మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వేరే కులానికి చేసుకోరు.
ఓకే ఓకే
వేరే మతానికి కూడా చేర్చుకోరు.
వేరే మతానికి కూడా చేర్చు ఓకే.
చేర్చుకోరు.
మీ ఒక్క గ్రామంలో ఎలా ఉంది?
అవును సార్.
ఎంతోమంది ఆదివాసీలు పరిస్థితుల ప్రభావంతో మతం మారిపోతుంటే వీళ్లు మాత్రం తమ ధర్మాన్ని కాపాడుకోవాలని గట్టిగా నిలబడ్డారు. అందుకు తగ్గట్టుగా ఆ గ్రామస్తులతో పాటు మరికొన్ని గ్రామాల వాళ్ళు కలిసి తగిన చర్యలు తీసుకోవడం ప్రశంసించదగ్గదే.
అంటే మా పూ పూర్వకాలం మా పెద్దలందరూ నేర్పిన ప్రకారంగా మా వాళ్ళందరూ నడుచుకుంటున్నారు సార్. అంటే మనందరం హిందువులం కాబట్టి మన హిందూ సాంప్రదాయాన్ని చివరి వరకు మనం కొనసాగించాలి. మతం మార్చుకుంటే మనం చేయవలసిన పండుగలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఎవరు చెయ్యరు. మన సాంప్రదాయం ఇవన్నీ అంతరించిపోతాయని చెప్పేసి ఎవరు వేరే కులానికి వేరే మతానికి చేర్చుకోరు సార్.
చేర్చుకోరు. అందరు కూడా ఒక కట్టు మీద ఉన్నారు, ఇప్పుడు ఒక్క ఈ ఊర్లోనే ఉన్నారా?
ఒక కట్టుబాటు మీదే ఉంటారు సార్.
ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాలు
చుట్టుపక్కల కూడా అలాగే ఉంటారు సార్, కొన్ని కొన్ని గ్రామాల్లో.
నేను నిన్న కొన్ని గ్రామాలకు వెళ్ళాను. వైరామవరం పంచాయతీ మొత్తం కూడాను దాదాపు పదిహేడు గ్రామాలు అనుకుంటాను. పదిహేడు గ్రామాలను కూడా అదే కట్టు మీద ఉన్నాయంట. అంటే అక్కడ ఒక ఆయన చెప్పారు.
ఇదే రూట్లో వెళ్ళాలండి.
అలాగే మీ గ్రామంలో కూడాను.
అలాగే.
ఓకే.
కలిసి కట్టుగా చేసే చిన్న పనులు కూడా సమాజాన్ని కొన్నిసార్లు చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. అందుకే ఇది మీకు చూపించాను. నచ్చితే ఈ కథనాన్ని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అన్నట్టు కొత్త వాళ్ళు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఉంటా మరి. ప్రేమతో మీ suresh juttada.
ఎక్కడిది ఇది? ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? మీ ఇంట్లోదేనా? నా కోసమే తెచ్చావా?
మేడం గారికి.
మేడం గారికి కాదు, నా కోసం అనుకున్నాను నేను. ఏదో నాకు ఇస్తావా మరి? చూస్తాను, నీ నీ చేతి నుంచి వస్తుందో లేదో చూస్తాను. అరే వచ్చేసింది అంటే నాకేనా? Thank you, bye. ఎవరికి ఇస్తావు ఇది?
మేడం గారికి.
మేడం గారికి ఎందుకు ఇస్తావు చెప్పు? మేడం గారికి ఇష్టమా? ఇచ్చేస్తావా? ఇదేం పువ్వు ఇది చెప్పు? ఇదేం పువ్వు చెప్పు?
చెప్పు, ఇది బంతి పువ్వా గులాబీ పువ్వా?
గులాబీ.
వెళ్ళిపో.
మేము ఒకటి పారేస్తుంటేనా?